తుఫాన్ ప్రభావంతో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి మహానంది మండలంలోని పాలేరు వాగు ఉప్పొంగడంతో నంద్యాల పట్టణంలోని చామకాల్వ పరివాహక ప్రాంతాల్లో వరద నీరు ప్రవహించి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తుఫాన్ కారణంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా మంగళవారం రాత్రి భారీ వర్షం నమోదు కావడంతో వాగులు వంకలు పొంగి పొర్లాయి. నల్లమల అటవీ ప్రాంతంలో కురిసిన భారీ వర్షానికి పాలేరుకు వరద ఉధృతి పెరగడంతో నంద్యాల పట్టణంలోని చామకాల్వ ఉప్పొంగి ప్రవహించింది. తుఫాన్ ప్రభావం నంద్యాల జిల్లాలో ఉండడంతో జిల్లా కలెక్టర్ రాజకుమారి ముందస్తు చర్యలు చేపట్టి జిల్లా అధికారులను అప్రమత్తం చేశారు. దీంతో అధికారులు లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. చామకాల్వ పరివాహక ప్రాంతాలైన పక్కీర్పేట, సుందరయ్య నగర్, సలీంనగర్ లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు ప్రవేశించడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
అదేవిధంగా విశ్వనగర్, భగత్ సింగ్ కాలనీ, శ్యామ్ నగర్, దేవనగర్ లోతట్టు ప్రాంతాల్లోని నివాసాల్లోకి నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ప్రథమనంది దేవస్థానం వద్ద ఉన్న చామకాల్వ బ్రిడ్జి వద్ద పోలీస్ సిబ్బందితో పహారా ఏర్పాటు చేశారు. నంద్యాల పట్టణంలోని చామకాల్వ ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయడంతో నష్ట తీవ్రత కొంత తగ్గింది. అధికారులు వరద బాధితులకు సహాయ సహకారాలు అందజేశారు.
ఇక్కడ నాలుగేమో నుంచే మళ్ళీ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.